Mithun Rashi. ఈ మిథున రాశి వారికి ఈ వారం మనం చూసినట్లయితే చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి అదృష్ట యోగము అన్నట్లుగా మంచి కాలం నడుస్తోంది. గురుడు లాభస్థానంలో ఉన్నాడు. అదేవిధంగా మనకి శుక్రబుధులు ఆరో స్థానంలో ఉన్నారు. సప్తమంలో రవి కుజులు ఉన్నారు. ఈ రాశి వారికి అలాగే శని కుంభరాశిలో సంచారం, రాహువు లాభస్థానంలో అంటే మీనరాశిలో సంచారం. ఈ రాశి వారికి ఈ వారం మానసికమైన ప్రశాంతత, సమయానికి విందులు వినోదాల్లో పాల్గొనడం, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం విజయవంతమవుతాయి. మంచి కాలం నడుస్తోంది. లక్ష్మీ యోగం అన్నట్లుగా ఆర్థిక ప్రయోజనాలు ఈ వారం తప్పనిసరిగా ఈ రాశి వారికి ఉంటాయి. అయితే ఈ రాశి వారు మనం చూడవలసిన విషయంలో వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, అనుకునేటువంటి పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో కాస్త వివాదాలకి దూరంగా ఉండాలి. వారాంతం మళ్ళా కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు, ముఖ్యుల్ని కలుసుకోవడం, సర్వత్రా విజయాన్ని పొందగలుగుతారు ఈ మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి మంచి కాలం నడుస్తుంది కాబట్టి అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. చిన్న చిన్న కోపము, పట్టుదల ఇటువంటివి ఉంటాయి. అటువంటి వాటి విషయంలో నిదానంగా ఉండడం మంచిది. ఉద్యోగపరంగా చూస్తే అధికారులు మెచ్చుకుంటారు. రాజకీయ పరంగా చూస్తే మీకు ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా చూసినట్లయితే అన్ని రకాల వృత్తులు కూడా న్యాయవాదులు అవ్వచ్చు, కళారంగము, ఆర్థిక రంగం, అనేక రకాల వృత్తులు, చేతి వృత్తి పరివారు, సంచార వ్యాపారస్తులు, ఇలా చిన్న చిన్న చేనేత పనిచేసేవారు, స్వయం ఉపాధికంగా వారి వారంతటా వారే రాజు వారే మంత్రి అన్నట్లుగా వారే స్వయంగా వృత్తులు చేసేటువంటి వారికి కూడా చాలా యోగవంతంగా ఉన్నది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కోర్టు వ్యవహారాదులు, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాదులు ఆలస్యమవుతాయి. స్థిరాస్తి వ్యవహారాదులు కూడా ఈ వారం పెద్దగా కదలిక ఉండదు. అంచేత ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాన్నిచ్చే పనులు మాత్రం వాయిదా పడే అవకాశాలు కనపడుతున్నాయి. వివాహాది ప్రయత్నాలు కొంతవరకు యోగించే అవకాశం ఉన్నది. ఇంకా మహిళలకి చక్కని ప్రోత్సాహం, విద్యార్థులకు కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి.
ఇంకా మూడవది, విద్యార్థులు కూడా దక్షిణామూర్తిని బాగా పూజించండి, మరింత ప్రయోజనం ఉంటుంది. వ్యాపార పరంగా చూసినట్లయితే గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, వస్త్ర, అపర, లోహ, యంత్ర, వాహన వారికి చాలా అనుకూలంగా ఉంది. అలాగనే IT రంగము, షేర్స్ వారికి కూడా వెసులుబాటు, చక్కని అవకాశాలు లభిస్తాయి. ఇక రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఈ వారం సామాన్యంగా కనబడుతోంది. మిగిలినటువంటి రంగాల వారికి కూడా వారం ప్రారంభం నుంచి వారాంతం వరకు ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వారం ఈ రాశి వారికి ఎంతో యోగదాయకంగా ఉందని మనం చెప్పవచ్చు. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో గ్రీను. మరి ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. కుజుడు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఉదర సంబంధమైన వ్యాధులన్నీ కూడా తగ్గుతాయి. మరింత ప్రోత్సాహకరంగా ఈ వారం మీకు నడుస్తుంది అని చెప్తున్నాం. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని కోరుకుంటూ స్వస్తి.